Rangareddy జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయం బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణంతో శ్రీకారం చుట్టారు. గరుక్మంతునికి ధ్వజస్తంభానికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. గరుక్మంతుడి పటాన్ని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. అనంతరం ధ్వజస్తంభాన్ని ఆవిష్కరించారు. అర్చకులు సిఎస్ రంగరాజన్ ఆధ్వర్యంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించి గరుక్మంతునికి నైవేద్యంగా సమర్పించిన గరుడ ప్రసాదాన్ని సంతానం లేని మహిళలకు పంపిణీ చేశారు. సంతానం లేనివారు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.